ఇదేమి ఇక్కడ సూర్యుడు చంద్రుడు ఉండారు అనుకుంటారు కదా, ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చి వంటిల్లు. వంటిల్లు ప్రతిరోజు సూర్యుని చూస్తూ చంద్రుడిని చూస్తూ చేస్తే వంట మంచిది అని చెప్పి ఇట్లా వేసుకున్నాను. ఇది వచ్చి ఆకాశం, సూర్యుడు చంద్రుడు, డే నైట్. సూర్యచంద్రులు ఇద్దరు చల్లగా కాపాడాలని ఇలా వేసుకున్నాను వంటిల్లు. ఇంకా స్టవ్లో చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. మనం ప్రతిరోజు స్టవ్ కడగాలి. రాత్రిలో ఒక్కోసారి మనకు అనుకోకుండా ఏదైనా ఇన్సెక్ట్స్ అయితే ఉండవు, అప్పటికప్పుడు మనం ఏం క్లీనింగ్ చేస్తూ ఉంటాము, అయినా కూడా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ క్లీన్ చేసేసి ఇలా ముగ్గులు వేసేసి ఆ తర్వాత ఇప్పుడే నేను వేసినాను, మీకు చూపెడుతున్నాను. ఆ తర్వాత చక్కగా పసుపు కుంకాలు పెట్టి, ముందు కాలం వాళ్ళు అంతే పొయ్యి గడ్డ అలికి పేడేసి అలికి ముగ్గులు పెడుతూ ఉంటారు. అదేవిధంగా మనము పాత ముందు కాలం జనరేషన్ అందరినీ ఫాలో అవుదాము. వాళ్ళు కూడా స్టవ్ శుభ్రం చేయండి, పొయ్యి శుభ్రం చేయండి, వాళ్ళు పొయ్యి వెలిగించేవాళ్ళు కాదు. అలాగే మన తరం కూడా పాటిద్దాము. నీట్నెస్గా ఉంటేనే మనకు బాగుంటుంది. ఇలా చక్కగా కడిగేసి ఇంకా పసుపు కుంకాలు పెట్టి, ఇంకా స్టవ్ అంటేనే లక్ష్మీదేవి. నేను ప్రతిరోజు స్టవ్ శుభ్రం చేయండి వెలిగించను. ఫస్ట్ స్టవ్ శుభ్రం చేసేసి నీట్గా ముగ్గులు పెట్టేసి ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత వెలిగించేది. ఇంతే చిన్న ప్రాసెస్. మనకు చూసినప్పుడల్లా మనకు స్టవ్ కూడా నీట్గా ఉంటుంది, ప్లస్ కొత్తగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయడానికి కూడా. ఏదైనా కానీ మనకు నీట్గా ఉంటేనే ఆ పాజిటివ్ వైబ్స్ మనకు తెలుస్తూ ఉంటాయి. అప్పుడే కొంచెం చిరాగ్గా ఉంటుంది స్టవ్ కన్నా గలీజ్గా అయిపోతే కానీ అబ్బా ఏంది ఇట్లుంది అని, అప్పుడు మన వంటలు కూడా అట్లే కుదురుతాయి. నీట్గా ఉంటే కానీ అబ్బా ఎంత నీట్గా ఉంది అని మనకు ఒక హ్యాపీ వస్తుంది, మన వంట కూడా చక్కగా కుదురుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, సూర్యుడు చంద్రుడు చూస్తూ ఉంటారు. బా వీళ్ళ స్టవ్ ఏమబ్బా ఇంత నీట్గా ఉంది అనుకుంటారు.
అంతే, స్టవ్ వెలిగించేయడము. పాల గిన్నె తీసుకొని స్టవ్ వెలిగిస్తాను. ఫస్ట్ నేను పాలే పెడతాను, అది నాకు సెంటిమెంటు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత చక్కగా ఉంటుందో ఇలా మనం చేసుకుంటే కనుక. ఇంకా సూర్యభగవానుడు, చంద్రుడు మనకు ఆశీస్సులు ఇస్తూ ఉంటారు. సూర్యుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, చంద్రుడు చల్లని సంసారాన్ని ఇస్తాడు. ఇంట్లో ఏవి కలతలు లేకుండా చల్లగా కాపాడుతాడు. ఆరోగ్యప్రదాయని సూర్యుడు, ప్రశాంతంగా ఉండేటట్లు చేసే చంద్రుడు, మన ప్రత్యక్షంగా కనపడే దైవాలు. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.